డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, రక్షించండి, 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 రక్షించండి.
హైదరాబాద్ రామగుండం ప్రధాన రహదారి ఏదైతే బైపాస్ రోడ్డుకు సమీపంలో ఉన్న డంప్ యార్డు దశాబ్ద కాలంగా కూడా ఈ డంప్ యార్డు వల్ల ఏర్పడే సమస్యలతో స్థానికులంతా కూడా ఒక స్థానికులంతా కూడా ఒక ఉద్యమాన్ని చేపట్టడానికి కూడా వాళ్ళంతా సంసిద్ధమవుతున్నారు. అయితే దీనివల్ల ఏర్పడే కాలుష్యంతో పాటు దుర్వాసన కూడా వెదజల్లుతుంది. స్థానికంగా కల్ పలు ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయంటూ కూడా వాళ్ళంతా కూడా ఒక ఉద్యమానికి తెరలేపనున్నారు. దీనికి సంబంధించి వాళ్ళు ఒక కార్యాచరణ రూపొందించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ సమస్య ఇక్కడ ఎప్పటి నుంచి ఉంది? ఈ డంప్ యార్డ్ వల్ల మీకు ఎలాంటి సమస్యలు వస్తున్నాయి?
డంప్ యార్డు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇది ఇక్కడే ఉంది. అది పోతూ పోతూ పరణ కరీంనగర్ పట్టణం పెరిగిన కొద్దీ ఇది గుట్టలాగా ఇక్కడ ఈ యొక్క డంప్ యార్డ్ అనేటువంటి పెరుగుతూ ఉన్నది. ఇది వర్షాకాలం వర్షాలు పడినప్పుడు ఎక్కువగా వస్తుంది. ఈ యొక్క ఎండాకాలంలో వచ్చినప్పుడు దాన్ని అంటు పెడుతున్నారు. అది అంటుకొని ఆ పొగ ద్వారా మొత్తం కూడా వాతావరణం అంతా కూడా కాలుష్యం అయిపోతున్నది. ఆ వాతావరణం కాలుష్యంతో పాటు మొత్తం కూడా మా ఈ కాలనీలో ఉన్నటువంటి యొక్క చుట్టుపక్క ఉన్నట్టు కరీంనగర్ సదా సగం పట్టణం అంతా కూడా దీంతోటే నిండిపోతున్నది, పొగతోటి నిండిపోతూ ఉన్నది. అదేవిధంగా పిల్లలకు మొత్తం కూడా శ్వాసకోశ వ్యాధులు అనేటువంటివి వస్తూ ఉన్నాయి చిన్నపిల్లలకు. అదేవిధంగా ఏజ్డ్ వాళ్ళకు కూడా బాగానే ఈ యొక్క శ్వాసకోశ తీసుకొని రాని పరిస్థితిలో ఉన్నది. ఏసీ వేసుకున్నా కానీ ఏసీ ద్వారా కూడా ఇంట్లో లోపలికి ఇదే వాసన వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ మొత్తం దుర్వాసన వస్తున్నది. ఈ రోడెంబడి ఎక్కడికి ఈ ప్రాంతం చూసినా కానీ ఎటు ఐదు ఆరు కిలోమీటర్ల వరకు కూడా ఈ దుర్వాసన వస్తూ ఉన్నది. ఈ యొక్క ఈ డంప్ యార్డును ఇక్కడి నుంచి తొలగిస్తేనే మార్గం తప్ప స్వచ్ఛమైన గాలి అనేటువంటి కరీంనగర్ వాసులకు దొరికేటువంటి పరిస్థితి లేదు. దయచేసి ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అందరం కూడా కలిసి ఈ యొక్క డంప్ యార్డును ఇక్కడి నుంచి తొలగించడానికి ఏం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మీ అందరం కూడా ఇక్కడ ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశము మొత్తం అందరం కూడా అందరి యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
అంటే ఇటీవల ఏదైతే కేంద్ర మంత్రి కూడా కరీంనగర్ పర్యటించిన నేపథ్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా కూడా ఈ డంప్ యార్డ్ను కూడా తరలిస్తామంటూ కూడా ఒక హామీ ఇచ్చే పరిస్థితి దాదాపు నెలలు గడుస్తుంది. అంటే దీనివల్ల అంటే దీనికి సంబంధించి ఎలాంటి పురోగతి లేదు. దీన్ని మీరు భవిష్యత్తులో ఎట్లా తీసుకెళ్తారు?
ఇప్పుడు భవిష్యత్తులో మేము అందరం కూడా తీసుకునే నిర్ణయం ఏంటంటే రిప్రజెంటేషన్ అనేటువంటిది మొత్తం స్టార్టింగ్ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం అధికారులకు, అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, మిగతా అధికార మన ప్రజాప్రతినిధులకు కూడా తెలియజేయడం కోసమే మేమందరం ఇంతకుముందు మామూలుగా కాలనీ నుంచి ఒక్కొక్కరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఈరోజు ఒక సమితిగా ఈ యొక్క ఈ డంప్ యార్డు బచావో కమిటీ, అదే కరీంనగర్ నుంచి ఈ యొక్క దీన్ని తొలగించడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఏదైతే సమితి ఉందో దాన్ని ఈరోజు ప్రారంభించుకుంటున్నాము. దీని ద్వారా వాళ్ళందరికీ కూడా రిప్రజెంటేషన్ చేసి ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం.
అంటే మీరు చెప్పండి, అంటే ఇక్కడ సాధారణంగా ఈ ఈ స్థానికంగా ఉన్న సమస్యలు అంటే మీరు అన్నట్టుగా కూడా ఆ వేసవి కాలంలో మంటలు చెలరేగి పెద్ద ఎత్తున మంటలు చెలరేగుతాయి. అంటే ఇప్పుడు వర్షాకాలంలో కూడా దుర్గం వె- ఎలాంటి సమస్యలు వస్తున్నాయి? అంటే ఆరోగ్యానికి సంబంధించి మీ ఇక్కడ స్థానికులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
మాకు ఈ దగ్గర ఉన్న కాలనీ సమస్యలు ఏంటంటే ప్రతి ఒక్కరికి శ్వాసకోశ వ్యాధులతో ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము ఏ ఒక హాస్పిటల్కి పోతే ఇక్కడ నుంచి వెళ్ళి ఒక దాదాపు యాభై మంది పేషెంట్స్ ఇదే సేమ్ శ్వాసకోశ ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారు. ఈ కాలనీ చుట్టుపక్కల కాలనీ నుంచి వెళ్ళి దాదాపు ఈ పొగ అనేది సమ్మ ఎండాకాలంలో ఈ చుట్టుపక్కల ఒక పది డివిజన్లలో వెళ్తుంది. పది డివిజన్ల వరకు పొగ మొత్తం ఎండాకాలం వస్తే పొగ వస్తుంది బాగా. ఈ పొగ ఏంటంటే మామూలుగా ఇది మామూలు పొగ కాదు, చాలా డేంజర్. ఏ ఏదైతే మొత్తం దుర్గంధం బాగా వస్తుంది. మళ్ళీ సమ్మర్ ఎండాకాలం అయిపోయినాక వర్షాకాలంలో మొత్తం వాసన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్తో పాటు బాగా మాకు వ్యాధుల బారిన పడుతున్నాము. దీనివల్ల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నామని ఇప్పుడు ఈ మేమంతా టోటల్గా ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న అందరం కలిసి మేము ఒక దీన్ని కమిటీ వేసుకొని మేము దీన్ని పై అధికారులకు అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ తీసుకువెళ్ళాలనే ప్రపోజల్ మేము పెట్టుకున్నాము. దాంతోనే ఈరోజు మా కమ్యూ ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసుకొని దీని మీద మేము ఒక పోరాడాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాము.
అంటే మీరు చెప్పండి, అంటే దీనికి సంబంధించి డంప్ యార్డ్ తరలించడానికి భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, కార్యాచరణ ఏంటి, మీ ఉద్యమం ఎట్లాంటి ఉద్యమం చెప్పండి.
గతంలో గతంలో పార్టీల వారిగా విడివిడిగా ఎవరికి వారుగా వాళ్ళ నిరసన తెలిపిన రోజులు గుర్తు చేసుకొని దానికి ఎలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు కనుక్కోకుండా ఈ సమస్యను దశాబ్ద కాలం నుంచి ఇప్పటికి కూడా అలాగే కొనసాగిస్తూ వచ్చిన ఈ ప్రజా పాలకులని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ఒక రీసెంట్లీ ఒక వన్ వీక్ నుంచి వెళ్ళి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఆ గ్రూప్లో ఆల్రెడీ ఆ గ్రూప్ నిండిపోయింది, ఒక వెయ్యి ఇరవై నాలుగు సభ్యుల సంఖ్య జరిగిపోయింది. దాని తర్వాత రెండో గ్రూప్ కూడా మనం క్రియేట్ చేసుకోవడం జరిగింది. అంటే దీనికి స్పందన ప్రతిస్పందన విరివిగా వస్తుంది విరివిగా వస్తుంది. అంటే గత పాలకులు ఉన్నప్పుడు జరిగ జరగలేని రెస్పాన్స్ ఇప్పుడు ఎందుకు వస్తుందంటే గ్రౌండ్ లెవెల్లో ఇంటింటికి తీసుకువెళ్ళాల్సిన కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకువెళ్ళినాం. ఈ గ్రూప్ ద్వారా ప్రతి ఒక్కరు స్పందించారు. ఇప్పుడు మీరే చూస్తున్నారు ఎంతమంది మన దగ్గర ఇక్కడ సమైక్య అయినారో. అయితే ఇండివిజువల్గా తీసుకపోతే ఈ సమస్యకు పరిష్కారం దొరకదనే ఒక ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ గడప గడప నుంచి వెళ్ళి రెవల్యూషన్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరితోని ఈ సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకుపోయి శాశ్వత పరిష్కారం డంప్ యార్డ్ హటావో కరీంనగర్ బచావో అనే ఒక నినాదాన్ని శాశ్వత పరిష్కారం కోసం మేము పోరాడడానికి ఈ సంకల్పం నిర్ణయించుకున్నాం. అందులో ముఖ్యంగా ఏంటంటే కరీంనగర్లో ఏ హాస్పిటల్లో మీరు టచ్ చేసినా తట్టినా మీరు ఒక మీడియా తరపున మీరు ప్రతి హాస్పిటల్కి మీరు వెళ్ళండి. కరీంనగర్లో రిపోర్ట్ అయ్యే ప్రతి ఒక్క కేసులలో ఫిఫ్టీ పర్సెంట్ అండ్ ఎబో శ్వాసకోశ వ్యాధులు ఇవి మాత్రమే రిపోర్ట్ అవుతున్నారు. డాక్టర్లు కూడా మొన్న ఇంతకుముందు రెండు ఇద్దరు ముగ్గురు డాక్టర్లు కూడా ఇదే డంప్ యార్డ్కి వచ్చేసి కూడా వాళ్ళ వాయిస్ను కూడా రేజ్ చేయడం జరిగింది. కొన్ని వీడియోస్ కూడా వాళ్ళ యూట్యూబ్లో పెట్టారు. దా కాబట్టి ఏంటంటే మనము ఇప్పుడు మేము ఉన్నామండి, మా పిల్లలకు స్వచ్ఛమైన గాలిని ఇవ్వాలా లేకపోతే ఇదే దుర్గంధమైన గాలిని ఇస్తూ వాళ్ళను అంటే రోగహీనులను కూడా మేము తయారు చేసుకోవాలా? గవర్నమెంట్ ఏదైనా కూడా ఇప్పటివరకైనా ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇకపై ఈ ఈ ఉద్యమాన్ని ఉధృత స్థాయిలో తీసుకెళ్ళి సెంట్రల్ లెవెల్లో తీసుకెళ్ళి దీన్ని తీవ్రతరం చేసి పోరాటి గెలిపి గెలిపించుకునే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నామండి.
డంప్ యార్డ్ హటావో కరీంనగర్ బచావో నినాదంతో మేము డంప్ యార్డ్ యొక్క దీన్ని ఎత్తివేయాలనే ఉద్దేశంతో ప్రజలందరం ఒకటై మేము పోరాటానికి సిద్ధమవుతున్నాము. జాయింట్ యాక్షన్ కమిటీ లాగా నిర్ణయం చేసుకొని చేస్తున్నాము. అరవై డివిజన్లు, సుమారు అరవై డివిజన్లు కలిగినటువంటి కరీంనగర్ స్మార్ట్ సిటీగా ప్రకటించబడింది. స్మార్ట్ సిటీగా రోడ్లు డెవలప్ అవుతున్నాయి. Street light, central lighting, drainage, underground drainage ఈ సిస్టంలో డెవలప్ చేయడానికి రకరకాల వేల కోట్ల నిధులు వస్తున్నాయి. కానీ అదే smart city ఈరోజు smoke city లాగా మారిపోతుంది. అంటే ప్రతి ఒక్క ప్రజలకు అందించేటువంటి శ్వాసకు సంబంధించినటువంటి ఆక్సిజన్ కాకుండా డైరెక్ట్ నలభై శాతం, అంటే కరీంనగర్లో ఉన్నటువంటి నలభై నుంచి యాభై శాతం ప్రజలకు పొగ ద్వారా ఆక్సిజన్ లేని అటువంటి నాణ్యత లేనటువంటి వాయువు అందుతుంది. అదే రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్ పీపుల్ ఇండైరెక్ట్గా తెల్లార వరకు, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో around the clock evening start అయితే మళ్ళీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం కరీంనగర్ నగర ప్రజలకు సుమారు మూడు లక్షల మంది ప్రజలు ఉన్నటువంటి మా smart city నగరము ఈరోజు ఈ డంప్ యార్డు పొగను పీల్చుకొని రకరకాల ఇబ్బందులకు, రకరకాల శ్వాసకోశ వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి దృశ్యం ఈరోజు మనం చూడొచ్చు. ప్రతి ఒక్కరు ఎందుకు ఏ జబ్బు ఎలా వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో కూడా హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. వివిధ రకాల క్యాన్సర్లతోటి, వివిధ రకాల శ్వాసకోశ ఇబ్బందులతోటి, వివిధ రకాల ఇన్ఫెక్షన్లతోటి, బ్లడ్ ఇన్ఫెక్షన్ తోటి కార్బాక్సీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎందుకు పెరుగుతుంది, ఎందుకు మనం ఇట్లా అవుతున్నాం అనేది కూడా తెలియలేని పరిస్థితిలో. ఎందుకనంటే మనం ఒక్కరోజు అడ్మిట్ అయ్యి ఐసీయూలో వెంటిలేటర్ పైన ఉన్నప్పుడు ఆక్సిజన్ అందిస్తే ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఒక్కరోజు ఛార్జ్ చేస్తున్నారు. సో అటా అటువంటి ఆక్సిజన్ కొనుక్కొని మనం హాస్పిటల్లో ప్రాణం పోసుకొని వస్తే ప్రాణాన్ని హరించేటువంటి ఈ డంప్ యార్డ్ వెనక కనబడుతున్నటువంటి గుట్టలుగా పేరుకుపోయినటువంటి ఈ డంప్ యార్డ్ ద్వారా వచ్చే పొగను ప్రజలు అది పీల్చుకొని ఇన్ని సంవత్సరాల నుంచి సహనంతో ఓపికతోటి ఇప్పటి వరకు భరించారు. ప్రజాప్రతినిధులు కూడా మా కోసం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వివిధ రకాల ప్రయత్నాలు చేశారు. వాళ్ళ వంతు వాళ్ళు రిప్రజెంటేషన్లు ఇవ్వడము, వాళ్ళు వాళ్ళ కమిటీలలో కానీ అధికారులతోటి కానీ మినిస్టర్లతోటి కానీ ప్రభుత్వాన్ని కానీ తెలియజేసినారు. కానీ వారి ఒక్కరి ద్వారా అవ్వట్లేదు అని చెప్పి ప్రజలందరం కూడా మేము ఆలోచన చేసి వాళ్ళు మాకు సంఘీభావం తెలుపుకుంటూ వివిధ రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి మాతో పాటు నడుస్తున్నారు. ఇది ఉద్యమం ఉధృతంగా మారక ముందే అధికారులారా, మీరు కనువిపు కను కళ్ళు తెరిచి మా వైపు చూడండి ఒక్కసారి. మా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని రక్షించడానికే మీరు ఉన్నారు. ప్రభుత్వం అంటే ప్రజల కోసం, ప్రజల యొక్క ఆరోగ్యం, విద్య, వైద్య, ఆరోగ్యం కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం. కాబట్టి దయచేసి మీ యొక్క చూపును ఇటు దిక్కు చూపే ఇటు చూసి మీరు వాస్తవమా కాదా, అవసరమైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా చెక్ చేయించండి. ఆక్సిజన్ ఎంత ఉంది, గాలి నాణ్యత ఎంత ఉంది. మనకు గాలికి ఉన్న భూమికి నీటికి ఎలాంటి పక్షపాతం లేదు, ప్రజలందరికీ సమానంగా ఇస్తుంది అది ఎనర్జీని. కానీ అటువంటి దాన్ని పొల్యూట్ చేసి మనం ప్రజలకు ఎంతవరకు న్యాయం చేస్తున్నాం అనేది మా ప్రశ్న. ఈరోజు డంప్ యార్డ్ని అయితే ఇక్కడ నుంచి వెళ్ళి తక్షణమే తొలగించి ప్రజల అంద అందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది, ప్రజా ప్రతినిధుల మీద పైన ఉంది, ప్లస్ ప్రభుత్వం మీద కూడా ఉంది. సో దయచేసి గమనించండి, డంప్ యార్డ్ హటావో కరీంనగర్ బచావో.
మొత్తంగా ఈ డంప్ యార్డ్ హటావో కరీంనగర్కు బచావో అనే నినాదంతో తామంతా కూడా సమైక్యంగా దాదాపు పది డివిజన్లకు సంబంధించిన ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా తరలి రావాలంటూ కూడా వాళ్ళు పిలుపునిస్తున్నారు. దీనిపై ఒక ఉద్యమ కార్యాచరణ కూడా రూపొందించి భవిష్యత్తులో మరింత ఉధృతం చేస్తామంటూ కూడా వాళ్ళు సూచిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha tv, కరీంనగర్.
రక్షించండి, రక్షించండి. డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో. జై భారత్.